మంగళం పంచాయతీలో నాని ఏర్పాటు చేసిన నూతన వైసిపి పార్టీ కార్యాలయాన్ని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రారంభించారు. Tirupati రూరల్ మంగళం పంచాయతీలో వైసీపీ యువతన నాయకుడు మంగళం నాని ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అలాగే మంగళం నాని ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది యువత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. వీరికి చంద్రగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంగళం నాని మాట్లాడుతూ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధిని చూసి ఆకర్షితులై యువత పార్టీలో చేరారని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి తమ వంతు కృషి చేస్తామని మీడియాకు తెలిపారు.
పంచాయతీని అభివృద్ధి మోటలో చేస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు ఏడెనిమిది కోట్ల రూపాయలు మినిమం ఈ పంచాయతీలో రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇతరుగా మనం ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ పంచాయతీని ఒక డెవలప్మెంట్ మోడల్లో చేస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జగన్ చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి పథకాలు కావచ్చు, ఇవన్నీ చూసి ఎంతో మంది ఇతర పార్టీ వాళ్ళు కూడా పార్టీలు రావాలని ఆకర్షితులవుతున్నారు. తప్పకుండా వాళ్ళందరూ కూడా సాధారణంగా స్వాగతం పలుకుతున్నారు.
మోహిత్ రెడ్డి గారు ఈరోజు మంగళం పంచాయతీని పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన పంచాయతీ పరిధిలోని మన పార్టీ కార్యక్రమాల కోసం నిర్మించుకున్నటువంటి ఆఫీసుని రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేశారు. అదేవిధంగా జెండా ఆవిష్కరణ చేసి మన మనకు మంచి స్ఫూర్తినిచ్చారు. కార్యకర్తల్లో ఒక మంచి ధైర్యాన్ని ప్రే ఇది చేసేలాగా బాగా ఎంకరేజ్ చేశారు. ఇంకోటి ఏరా అంటే ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ ముందంజలో దూసుకుపోతుంటే పక్క పార్టీలకి దడ పుడుతుంది. ఎట్లా పుడుతుందంటే అసలు వాళ్ళకి చెమటలు పడుతున్నాయి, ఆ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి, ఈరోజు జనసేన పార్టీ నుంచి అనేక మంది యువత మన ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారు మోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జనసేన నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీలో మన వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.